ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గత 26 సంవత్సరాలుగా అమ్మవారి యొక్క అనుగ్రహంతోనూ భక్తుల సహకారంతోనూ దేవీ నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా అంతకన్నా మహావైభవంగా జరగాలని ఆశిస్తున్నాం. గత సంవత్సరం మాతో సహకరించిన దాతలకు తదితరులు ఈ సంవత్సరం కూడా మాతో సహకరించి దైవ కార్యానికి చేయూతనివ్వగలరని ప్రార్థిస్తున్నాం. అయితే ఈ సంవత్సరం 22వ తారీఖు అనగా నిన్నటి నుంచి ఈ దేవి శరన్నవరాత్రులు మొదలైనాయి. రెండవ రోజున గాయత్రీదేవి వారు, మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి అయిన గాయత్రీదేవి వారు వేచేసి ఉన్నారు. అమ్మవారికి కృపకి పాత్రులు కావాల్సిందిగా ప్రార్థన. హరి ఓం శ్రీ మాత్రే నమః.